Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామ పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ఏమిటంటే నలభై రోజుల గురించి, దాని ప్రత్యేకత గురించి మనము బైబిల్ ఏమని వివరిస్తుంది, అది ఈరోజు ఆచార భక్తిలాగా జనులు దాన్ని చూస్తున్నారు. ఎందుకంటే నలభై రోజులు బైబిలు ఒక తీర్పు, ఎందుకంటే ఒక శ్రమ వచ్చే ముందు కూడా మనం చూస్తాం, లేదా పరీక్ష సమయంగా కూడా మనం బైబిల్లో చూస్తూ ఉంటాం అన్నమాట. ఈ రోజున నలభై దినముల ఉపవాసం అని అనేక విధాలుగా వారు మాలలు వేసుకుంటూ ఒక అన్యుల ఆచారము సంఘములోనికే దుష్టుడు తీసుకొచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అది ఆచార భక్తి అని అక్కడ బైబిల్ చెప్తూ ఉన్నది. ఈ రోజున ఆ విషయాలు తెలియకోకుండా ఎంతోమంది ఒక అన్యుల వలె మాలలు వేసుకుంటూ ఆచారంగా నలభై దినముల ఉపవాసము చేస్తూ ఉన్నారు. కానీ మన ప్రవక్త గారైతే ఈ రోజున నీ శరీరమును బట్టి అయితే మూడు దినములు నీవు ఉపవాసము ఉండవచ్చు అని చెప్పి ఉన్నారు. ఈ రోజున అనేక మంది వైద్యులు కూడా మూడు దినముల వరకు మీరు ఫాస్టింగ్ ఉండవచ్చు అని, నిమ్మకాయ రసంతో కానీ జ్యూసులతో కానీ మీరు ఫాస్టింగ్ ఉండవచ్చు, అది మీ ఆరోగ్యానికి ఎంతో మంచి చేసిద్దని కూడా ఈరోజు డాక్టర్లు అనేక విధాలుగా చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. మనమైతే ఆచార భక్తిగా నలభై రోజులు మనం ఉండవద్దు, కానీ దేవుడు ఏ విధముగా ఉపవాసం ఉండి ప్రార్థించమన్నాడో మనలో ఉన్న ప్రతి ఒక్క చేదైన వేరు అది పోవునట్లు హృదయ శుద్ధి కొరకు మనము ఆ యొక్క దినములు ఆచారంగా పాటించవద్దు. కానీ మనమైతే మన శరీరమును బట్టి మనము ఎంత మటుకి ఉండి మనం ప్రార్థించగలమో అంత మటుకి ఉండి మనము దేవుడి కృప కొరకు వేడుకుందాం. ఈ రోజున ఆచార భక్తిగా దిగజారిపోతున్న సంఘములను చూస్తూ ఉన్నాము. ఎందుకంటే దుష్టుడైతే అనేక విధాలుగా సంఘములోనే చొరపడి ఉన్నాడు. ఫస్ట్ మనం క్రొత్త నిబంధన యేసయ్య కాలం నుండి మనము చూద్దాము. మత్తయి సువార్తలో నాలుగో ఒకటో వచనం నుంచి పదకొండు వచనాల వరకు, మార్కు సువార్తలో ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో కూడా మనము యేసయ్య నలభై దినములు ఏ నిమిత్తము ఉపవాసం ఉన్నాడో మనం చూస్తాం. ఆయన సిలువకు వెళ్ళే ముందు నలభై దినములు ఉపవాసం ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అది ఈ లోకమునకు తీర్పు అయి ఉన్నదన్నమాట.
అర్థమైందా పిల్లలు? నలభై దినములు యేసయ్య ఉపవాసం ఉన్న తర్వాత ఎవరు వచ్చి ఆయన్ని శోధించినట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుట చేతకు ఆత్మ వలన అరణ్యంలోకి కొనిపోబడును. నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడువైతే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. అందుకైన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదని తనను ఎదిరించి తరిమినట్లు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. దేవుడై ఉండి ఆయనే శోధకుడు చేత శోధించబడి ఉన్నాడు. అందుకని మనం ఆకలి గొనుగా ఉన్నప్పుడు వాడు వస్తాడు. మనం ఈ లోక కార్యంలో ముంచి ఉన్నప్పుడు వాడు వస్తాడు. అందుకని మనము జయించటానికి ఏ విధముగా ఉపవాస ప్రార్థన అవసరమో అది ఆచార భక్తిగా వేషధారణగా మనమైతే దాన్ని పాటించకూడదు. అర్థమైందా పిల్లలు? శిలువ మరణమునకు వెళ్ళిన తర్వాత మరలా యేసయ్య పునరుద్ధానమైన తర్వాత అక్కడున్న అపోస్తుల అందరికీ కూడా తన్ను తాను బయలుపరుచుకుంటూ నలభై రోజులు ఈ భూమి మీద ఆయన ఉన్నట్లు మనం చూస్తాం. ఎందుకంటే ఆయన సజీవుడిగా ఉండి ఉన్నాడని ఈ యొక్క వాక్యము ద్వారా అది సత్యము అని నిరూపించబడి ఉన్నది. అపోస్తుల కార్యము ఒకటి మూడున మనం చూద్దాం. ఆయన శ్రమ పడిన తర్వాత నలభై దినముల వరకు వారికి కనపడుచు దేవుని రాజ్య విషయమైన గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారిని తన్ను తాను సజీవులుగా కనపరుచుకొనెను. ఆయన వాటిని కలుసుకొని ఇలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్టిసము ఇచ్చెను, కానీ కొద్ది దినములలో మీరు పరిశుద్ధాత్మతో బాప్టిసము పొందెదరు అని అక్కడ ఉన్న అక్కడ ఉన్న అపోస్తులందరికీ కూడా కూడా దేవుడు బోధించినట్లు మనము చూస్తున్నాం. అర్థమైందా పిల్లలు?
వారు దేవుడు చెప్పినట్టు పరిశుద్ధ ఆత్మ కొరకు వారు ఎదురు చూసి ఆ మేడగదిలో వారు పరిశుద్ధ ఆత్మను పొందుకున్నట్లు మనం చూస్తాం. అదే దేవుడు మిమ్మల్ని విడవను ఎడబాయను అని చెప్పిన విధముగా సదాకాలము మీకు నేను తోడై ఉంటానని దేవుడు చెప్పిన రీతిగా ఆ యొక్క వాగ్దానము నెరవేరినట్లు మనం చూస్తాం. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నాడు. మరలా నలభై దినముల్లో దేవుడు ఈ భూమిని ఏ విధంగా తుడిచిపెట్టి ఉన్నాడో మనం చూస్తాము. ఎందుకంటే యోహాను చేత దేవుడు ఏ విధముగా బాప్టిజం తీసుకొని తను వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్మగా సదాకాలము మనకు తోడై ఉన్నాడు. ఆ విధముగానే ఆది కాండములో కూడా మనము ఆది నుంచి ఉన్న దేవుడు మన దేవుడు కాబట్టి ఈ రోజున నోవాహు జీవితంలో ఏమి జరిగిందో కూడా మనం చూద్దాం. ఆది కాండము ఏడో అధ్యాయం నుంచి మనం చదువుకుందాం. యెహోవా ఈ తరము వారితో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారు ఓడలో ప్రవేశించుడి. పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు ఏడును పెంటులు ఏడును, పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతులను పెంటియు రెండును, ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడును ఆడవి ఏడును నీవు భూమి అంతట మీద సంతతి జీవముతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొనుము. ఎందుకనగా ఇకను ఏడు దినములకు నేను నలభది పగలను నలభది రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదునని నోవాతో చెప్తాడు. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తును చేసెను. ఎందుకంటే ఈ భూమి మీద నరుణ్ణి చేసినందుకు దేవుడు ఎంతగా అతను బాధపడి దుఃఖపడి ఆయనకు వ్యతిరేకంగా వారు ఉన్నప్పుడు ఈ నరులను ఎందుకు నేను చేశానా అని దేవుడైతే సంతాపపడ్డాడంట. అప్పుడు ఆ కాలములో నోవాహు ఒక్కడే దేవుని కృప పొందుకున్నట్లు మనం చూస్తాం. అట్లాగనే నలభై దినములు నలభై రాత్రుల చేత ఈ యొక్క ప్రపంచానికి దేవుడు తీర్పు తీర్చినట్లు మనము చూడగలుగుతున్నాము. ఎందుకంటే మొదటి తీర్పు ఇక్కడే ప్రారంభమై ఉన్నది. మరలా ఈ సృష్టి నోవాహు నోవాహు కుమారుల ద్వారా మరలా ఈ సృష్టి ప్రారంభించబడినట్లు మనం చూస్తాం. ఎందుకంటే నలభై దినములు బైబిల్లో చాలాసార్లు రాసి ఉన్నదనమాట. నలభై నలభై రోజులు నలభై రోజులు అని. ఎందుకంటే అది లోకమునకు తీర్పు కూడా కూడా మనం ఇంకా చాలా విషయాలు మనం చూస్తాం. అది ఒక పరీక్ష సమయముగా మనము చూడగలము. అట్లాగనే తీర్పు సమయముగా కూడా మనం చూడగలుగుతాం. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే నలభై రోజులు నలభై దినములని ఈ బైబిల్లో చాలాసార్లు మనం రాసి ఉంది. ఎందుకని మనమైతే ఆచార భక్తిగా మాత్రం మనం దేవుణ్ణి ఆరాధించకూడదు. ఎందుకంటే ఆయన వచ్చినప్పుడు మీరు నేను ఎరగని ప్రజలు అంటే మనం ఏమైపోతాం? ఆయన నోట నుండి ఉమ్ము వేయించుకుంటే మనం ఎక్కడ ఉండగలము? అర్థమైందా పిల్లలు? ఇది కేవలం మీకోసమే, దేవుడి ప్రత్యక్షత కొరకు మీరు అడగండి. ఎందుకంటే అట్టి ఆచారమైన భక్తి మనము ఎన్నడూ కూడా చేయకూడదు. మరొక వ్యక్తిని కూడా మనము చూద్దాము. మనము గొలియాతును కూడా చూడగలుగుతాం. ఇజ్రాయేలు ప్రజలను నలభై రోజులు అతడైతే ఎంతో తన్ను తాను బయలుపరుచుకుంటూ వారిని బాధ పెట్టినట్లు మనము మన బైబిల్లో చూస్తామన్నమాట. దావీదు కనిష్ఠుడు, పెద్దవారైన ముగ్గురు సౌలు వెంట పోయి ఉండిరి. కానీ దావీదు బెత్లెహేములో తన తండ్రి గొర్రెలను మేపుచు సౌలు నొద్దకు తిరిగి పోవుచు వచ్చెను వచ్చుచూ ఉండెను. ఆ ఫిలిష్తీయుడు ఉదయమును సాయంత్రము బయలుదేరు నలభై దినములు తన్ను తాను అగపరుచుకొనుచు వచ్చెను. నలభై రోజులు ఇజ్రాయేలును భయపెట్టినట్టు ఈ గొలియాతును కూడా మనము చూస్తాము. తర్వాత దావీదు ఏ విధంగా జయించి ఉన్నాడో, ఒక చిన్న రాయితో దేవుడైతే అతనికి తోడయుండి ఆ ఫిలిష్తీయులను నేల మట్టించినట్లు మన బైబిల్లో మనం చూస్తాం. నలభై రోజులు దేవుని బిడ్డలను ఏ విధంగా భయక్రాంతులు చేసి శోధించి వారికి భయము పుట్టించి వేదన పుట్టించాడో, తర్వాత తన దక్షిణ హస్తముతో ఇజ్రాయేలుకు విజయం ఇచ్చి ఉన్నాడు. మరలా నలభై దినములు మరొక వ్యక్తిని, అది యోనాను మనము చూద్దాము. నెహెమ్యా పట్టణమునకు దేవుడు తీర్పు తీర్చబోతూ ఉండగా అప్పుడు యోనాను దేవుడు వారి యొద్దకు పంపించినట్లు మనం ఆ గ్రంథములో చూస్తాము. యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నెహెమ్యా పట్టణమునకు పోయి నెహెమ్యా పట్టణస్తులు దేవుని దృష్టికి గొప్పదై మూడు దినములు ప్రయాణమంత పరిమాణము గల ఆ పట్టణము యోనా ఆ పట్టణములో ఒక్క దినము ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక నలభై దినములకు నెహె పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా నెహె పట్టణస్థులు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొని ఆ సంగతి నెహెమ్యా రాజునకు వినబడినప్పుడు అతడు కూడా తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రమును తీసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని వారు ఆ విధముగా ప్రార్థించి దేవుడు తీర్పును తిప్పివేసినట్లు ఆ యొక్క నెహెమ్యా పట్టణస్థులను మనం చూడగలుగుతున్నాం. ఏ విధంగా దేవుని ఉగ్రత వారి మీదకి తీర్పుగా రాబోతూ ఉన్నప్పుడు వారు దేవుడి కృప మరలా ఏ విధంగా నలభై దినములు వారు ప్రార్థించినట్లు మనము చూసి దేవుడి కృప పొందుకున్నట్లు మనం చూస్తాం. మరో వ్యక్తిని మనము చూద్దాము. ప్రవక్త అయిన ఏలియాని మనము చూద్దాము. ఎందుకంటే అక్కడ బయలుదేవతలు నాలుగు వందల మంది ఉన్నప్పుడు నిజమైన దేవుడు ఎవరు అని అక్కడ నిరూపణ చేయవలసిన సమయం వచ్చినప్పుడు ఏలియా ప్రవక్త ఒక్కడే యెహోవా పక్షమున నిలబడి నిజమైన దేవుడు ఆయనే అని ఆకాశము నుండి ఆ దహన బలి ఎంత తడిసిపోయినప్పటికీ కూడా ఆకాశము నుండి అగ్ని దింపి నిజమైన యెహోవా దేవుడే నిజమైన వాడుగా అక్కడ నిరూపించి ఆ బయలు దేవతల నాలుగు నాలుగు వందల మందిని ఏలియా ఖడ్గము చేత ప్రవక్తలందరినీ చంపిన సంగతి అప్పుడు రాజైన అహాబు యెజెబెలునకు ఆ విషయం మొత్తము తెలిసి అప్పుడు యెజెబెలు చెప్పిద్ది, నిన్ను నేను చంపుతాను అని అక్కడ ఏలియా ప్రవక్తను బెదిరించినట్లు మనం చూస్తాం. అప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై ఏం చెప్తారంటే, అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బల్ల చేత నలభై రాత్రింబగలు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అక్కడ నివాసం ఉంటున్నట్లు మనం ఏలియా ప్రవక్తను మనం చూడగలుగుతాం. ఆ రాత్రి భోజనము చేసి అతడు నలభై రోజులు ప్రయాణం చేసినట్లు మనము చూస్తూ ఉన్నాం. అట్లాగునే అతడు ఒక్కనే నేనున్నానయ్యా, మిగతా వారందరూ కూడా సంహరించినట్లు సైన్యముల అధిపతియగు దేవుడగు యెహోవా కొరకు అని అక్కడ నేను యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒక్కడను మాత్రమే మిగిలి ఉన్నాను, వారు నా ప్రాణము కూడా తీయాలని చూస్తున్నారని దేవుడికి మనవి చేస్తారనమాట. అప్పుడు దేవుడైతే ఆ పర్వతం మీదకి వెళ్ళమని దేవుడు సెలవిచ్చినట్లు ఆయన వెళ్ళినట్లు మనము చూస్తాం. ఎందుకంటే అర్థమైందా పిల్లలు, నలభై రోజులు ప్రత్యేకత గురించి మనం బైబిల్లో అనేక విషయాలు బైబిల్లో రాసి ఉంచిన నలభై రోజుల తీర్పు గురించి, పరీక్ష గురించి మనము చదివి ఉన్నాం. ఇంకా నేర్చుకోవాలంటే ఇంకా చాలా విషయాలు కూడా నలభై రోజుల గురించి మనం చూస్తాం. అందుకని నలభై రోజులు అంటే అది ఒక పరీక్ష సమయము, ఒక దేవుడు తీర్పు అయి ఉన్నదని కూడా మనం చూడగలుగుతాం. ఈ రోజున మనం ఎంత మాత్రము కూడా సంఘములు ఏమి బోధిస్తున్నాయా అని అటువంటి ఆచారంలోకి మనమైతే దిగజారకూడదు. కానీ నిజముగా ఇది బైబిల్లో ఉన్నదా, బైబిల్ ఏమని చెబుతూ ఉంది, దీని ప్రత్యక్షత ఏమిటి అని దేవుడి ప్రత్యక్షత కొరకు మనము వెతికి ఆచార భక్తిగా మనము ఎన్నడూ కూడా మనం జీవించుకోకుండా, దేవుడి ఉగ్రతకు మనం పాలు పంపులు పొందుకోకుండా ఆయన కృప కొరకు మనం వేడుకుంటూ ఆయన ఇచ్చిన రక్షణను మనం ఎన్నడూ కూడా చేజారుకోకుండా మరింత భయము కలిగి భక్తి కలిగి ఆయన ఆజ్ఞలు గైకొని వాటి ప్రకారంగా మనము జీవించి ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు. మేఘారూఢుడై ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన సదాకాలము తోడుగా ఉన్నాడు. ఇప్పటికే మనకైతే మన ప్రవక్త ద్వారా మేఘారూఢుడై మనకు ప్రత్యక్షమైన దేవుడు. అట్లాగనే ఎంతోమంది దాన్ని నమ్మక కూడా ఉండి ఉన్నారు. కానీ ఆయన చిత్తములో ఉన్నవారైతే మేఘాధారుడై ఉన్న ఆ దేవుణ్ణి తప్పకుండా నడుస్తూ నమ్ముతారు. ఎందుకంటే ప్రకటన గ్రంథములో నేను మేఘము ధరించుకొని ఉన్నానని కూడా ఆయన చెప్పి ఉన్నారు కదా. ఆయన వాక్యము ఎంత సత్యమో కూడా మనము ఈ రోజున విని ఉంటున్నాం. మనము ఏమాత్రము కూడా ఆచార భక్తిలోకి, మనం అన్యుల ఆచారంలోకి దిగజారకోకుండా ఉందాము. సదాకాలము మనతో మన లోపల ఉంటానని దేవుడు మనకైతే ఆయన ప్రమాణం చేసి ఉన్నాడు. ఆ రకముగా మనము ఇతరుల అన్యుల ఆచారము పాటించి దేవుడు ఉగ్రతకు మనం పాలు పంపులు పొందుకోకుండా ఆయన ఇచ్చిన కృపను మనం త్రోసివేసుకోకుండా మరింత ఎక్కువ భయము భక్తి కలిగి మనము జీవిద్దాం. అర్థమైందా పిల్లలు? ఈ రోజున దుష్టుడైతే సంఘములోనే కూర్చొని అది దైవజనులతో నింపబడి వాక్యముని తప్పిపోయినట్లు చేస్తూ బోధిస్తూ ఉంది. అందుకని మనమైతే ఆ యొక్క బెరాకా సంఘస్థులు వాక్యాన్ని ఏ విధంగా తేరి చూసి ఉన్నారో మనము కూడా అట్టి జ్ఞానము పొందుకొని వాక్యం ఏమి చెబుతుందని తేరి చూసి దేవుడు ఏమి చెప్పాడో దాని ప్రకారంగా నడుచుకొని ఆయన కృప పొందుకుందము గాక. ఈ స్టోరీ అర్థమైందా పిల్లలు? God bless you.